Hello friends, welcome back to our channel. ఇవాళ రెండు పండిన బనానాలతోటి ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. రెండు పండిన బనానాలు తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని చిన్న చిన్న పీసుల్లా కట్ చేసి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కట్ చేసి వేసుకున్న తర్వాత టూ ఎగ్స్ కొట్టిపోసి వేసేసుకోవాలి. ఈ విధంగా టూ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఫైవ్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేసుకున్న తర్వాత మీకు షుగర్ వద్దు అనుకుంటే బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చండి. One spoon baking powder, one spoon vanilla essence వేసేసుకుంటున్నాను. హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు అన్నీ వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా బౌల్లో వేసుకున్న తర్వాత నేను వన్ కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీకు గోధుమ పిండి వద్దు అనుకుంటే మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. గోధుమ పిండి హెల్దీ అని వేసేసాను. ఇప్పుడు గోధుమ పిండి మొత్తం ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకొని వన్ స్పూన్ నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి అప్లై చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని చిన్న చిన్న ప్యాన్ కేకులా వేసేసుకోవాలి. చూడండి, అన్ని విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక వన్ మినిట్ ఉంచాలండి. ఇప్పుడు చూడండి, వన్ మినిట్ తర్వాత మూత తీసేసి ఇంకోసారి టర్న్ చేసేసుకోవాలి. ఇలా టర్న్ చేసేసుకొని ఇంకొక హాఫ్ మినిట్ ఉంచేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. మిగతా పిండితో కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, అన్ని విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఇంకో ప్లేట్లో పెట్టేసుకోవాలి. అన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని పైనుంచి హనీ వేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. Thanks for watching.